నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని ఆరిపాక చెరుకు కాట వద్ద గణపతి మారుతి దత్తాత్రేయ సహిత శ్రీ షిర్డీ సాయిబాబా ఆలయం 15వ వార్షికోత్సవ తీర్థ మహోత్సవం ఆలయ ధర్మకర్త మల్ల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శనివారం ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్రాజ్, బీజేపీ సీనియర్ నేత చొక్కాకుల వెంకట్రావు, ఎంపీటీసీ చొక్కాలు గోవింద్, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ తనయుడు గండి వంశీదీప్ పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మహిళా కోలాటం పోటీలను మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ ప్రారంభించారు. ఈ మహిళా కోలాటం పోటీల్లో 12 కోలాటం బృందాలు పాల్గొన్నట్లు తెలిపారు. ఈ కోలాటం పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఆలయ ధర్మకర్త మల్ల కోటేశ్వరరావు చేతుల మీదుగా నగదు బహుమతి అందించారు. అలాగే మధ్యాహ్నం 12 గంటల నుండి భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం 6 గంటల నుండి దీపోత్సవ కార్యక్రమం, స్వామివారికి హారతి, బాబా ఊరేగింపు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బోకం సూర్యకుమారి, రాము నాయుడు, నియోజకవర్గ వైసీపీ నాయకులు గంటి రవికుమార్, వైసీపీ నేతలు కర్రిబాబు, సబ్బవరపు నారాయణమూర్తి, మల్ల బాలాజీ, బొడ్డేటి మహాలక్ష్మి నాయుడు, టీడీపీ నేతలు వి రమేష్ రాజు, అడారి నాగరాజు, రాపేటి శ్రీనివాసరావు, మల్ల వెంకటరమణ, కమిటీ సభ్యులు కొత్తపల్లి నరసింహమూర్తి, బి నరసింహమూర్తి, ఎన్పి రాజు, బండారు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా మరి ఆరిపాక పంచాయతీలో గలటువంటి మరి శ్రీ షిరిడి సాయినాథుని దర్శించుకోవడం అనేటువంటిది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈరోజు ఇక్కడ వెలిసినటువంటి షిరిడి సాయినాథుని గుడి యొక్క 15వ వార్షికోత్సవం సందర్భంగా మరి ఇక్కడికి వచ్చి ఆ సాయిబాబా వారిని దర్శించుకొని వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. నేను మీ అందరికీ కూడా తెలుసు, నేను కూడా ప్రతి సంవత్సరం నిత్యం షిరిడి సాయిబాబా మాల వేసుకుంటుంటాను. కాకపోతే ఈసారి అదృష్టం ఏంటంటే సుమారుగా నేను ఒక 8-9 సంవత్సరాలుగా ఈ వార్షికోత్సవ కార్యక్రమానికి హాజరవుతున్నప్పటికీ కూడా మరి మాలలో ఉంటుండగా, బాబా గారి మాలలో ఉంటుండగా మరి దర్శించుకోవడం అనేటువంటిది మనసుకు ఇంకా ఆనందంగా ఉంది. మరి ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ మల్లకోటి గారు కానీ మరి వాళ్ళకి సహకరించిన బృందం అంతా కలిసి ఈ వార్షికోత్సవ కార్యక్రమం అనేటువంటిది జరుపుతూ ఉంటారు. మరి నన్ను కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు వారికి వారి కుటుంబానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఆ బాబా గారి ఆశీస్సులు ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజలందరి మీద కూడా ఉండాలి. ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరాం.
గత 15 సంవత్సరాల ముందు ఈ ఆరిపాక ఇక్కడ చెరుకుకాట ప్రాంతంలో ఆ రోజు పెద్దలు శ్రీ మల్ల కోటేశ్వరరావు గారు తలంపుతో శ్రీ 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 షిరిడి సాయిబాబా విగ్రహ ఆవిష్కరణ చేద్దామని వారు వారి పెద్దలందరూ కూడా తలంచడం జరిగింది. మరి ఆ సాయినాథుడు వాళ్ళకు అనుగ్రహం ఇచ్చి ఆ షిరిడి సాయిబాబాని ఇక్కడ విగ్రహ ఆవిష్కరణ చేసే విధంగా వాళ్ళకి ముందుకు నడిపించారు. అయితే అప్పటి నుంచి కూడా ఈ 15 సంవత్సరాల నుంచి కూడా మరి ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ వార్షికోత్సవం చాలా ఘనంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా లేని విధంగా జరుపుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కోలాటంతో అలాగే అన్న సంతర్పణ కూడా చేస్తూ ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈ తాలూకా సాయిబాబా వార్షికోత్సవానికి రావడం, ఈ ప్రాంతం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా వాతావరణంతో ఈ తాలూకు ఈరోజు ఈ వార్షికోత్సవం రోజు ఉండడం చాలా సంతోషకరం. మరి ఈ 15వ వార్షికోత్సవం సందర్భంగా నన్ను కూడా ఈ కార్యక్రమానికి వారు మరి మల్లకోటేశ్వరరావు గారు వాళ్ళ తాలూకా బృందం అందరూ కూడా వచ్చి నన్ను అలాగే మా తమ్ముడైనటువంటి చొక్కాకుల గోవిందను కూడా ఈ కార్యక్రమానికి పిలిచి మరి ప్రత్యేక పూజలు ఆ స్వామివారికి ప్రత్యేక పూజలు చేసుకునే అవకాశాన్ని కల్పించినందుకు మరి మల్లకోటేశ్వరరావు గారు వాళ్ళతో ఉన్నటువంటి ప్రతి బృందానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంత ఘనంగా ఇంత రెట్టింపు వచ్చే సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం ఇంకా ముందు ముందుకి ఇంత పెద్ద ఘనంగా ఈ కార్యక్రమం అవ్వాలని చెప్పేసి మరి ఆ భగవంతుడు మరి మాకు ఆ శక్తిని యుక్తినివ్వాలి. అంతేకాకుండా ఆ భగవంతుడి తాలూకా షిరిడి సాయిబాబా తాలూకా ఆశీస్సులు ఈ ప్రాంత వాసులకు అందరికీ కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు షిరిడి సాయిబాబా వార్షికోత్సవం 15 సంవత్సరాలు పూర్తవుతుందండి. ఈ రోజుతో ఈ షిరిడి సాయిబాబా వార్షికోత్సవం జరుపుకోవడానికి ఎంతో ఆనందోత్సాహాలతో సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంది ఈ ప్రాంత ప్రజలందరూ. సుమారుగా 12:30 1 గంట కల్లా ఈ ఏరియాలో కనీసం మినిమం 3000 మంది వరకు కూడా అన్న సమారాధన కార్యక్రమాలు పాల్గొంటారు. ఇంచుమించుగా 20 టీముల వరకు కూడా కోలాట బృందాలు పాల్గొని మధ్యాహ్నం సాయంత్రం 4-5 గంటల వరకు కూడా కొనసాగుతూ ఉంటాయి. ఇది ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది నిరుత్సాహపడిపోవడానికి లేదు. ఎందువల్లంటే ఇది ఒక ఊరిది కాదు. ఆరిపాక, బంగారంపాలెం, రాయపురగ్రహారం, టెక్కలపాలెం, నల్లరేగలపాలెం 5 పంచాయతీలకు సంబంధించినటువంటి రైతులు కాట డైరెక్టర్గా నేను ఉన్నప్పుడు నేను షిరిడి ఫ్యాక్టరీ పేరు మీద షిరిడి వెళ్తే అక్కడ షిరిడిలో దర్శనం చేసుకొని మనం కూడా మన దగ్గర ఎందుకు చిన్న షిరిడి సాయిబాబా దేవాలయం కట్టుకోకూడదనే ఆలోచన పుట్టింది. అది రైతులందరి సహకారంతో, అలాగే అదీప్ రాజు గారు కూడా ఆ రోజు 20,000 రూపాయలు, ఆ రోజుల్లో 20,000 రూపాయలు ఇచ్చున్నారు. కొటాన్ రాము గారు కూడా 20,000 రూపాయలు ఇచ్చున్నారు. చొక్కాకు వెంకటరావు గారు విగ్రహాన్ని ఇచ్చున్నారు. నాటికి నేటికి కూడా వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ దేవాలయం మంది మనం మన చేతులతో ప్రతిష్ఠ చేసింది. ఆ రోజు గండిబాబుజీ గారు కూడా ఎమ్మెల్యే ఉన్నారు, కొంతల రామకృష్ణ గారు ఉన్నారు. అందరినీ కాబట్టి తప్పనిసరిగా మన ఆ దేవాలయానికి వెళ్ళాలి, ఆ భగవంతుని ఆశీస్సులు తీసుకోవాలి. మలకోటి గారు పిలిచినారంటే తప్పనిసరిగా ఆడికి వెళ్ళి వద్దామన్న ఆలోచనతో ఇక్కడ ప్రతి ఒక్కరు ఉన్నారు తప్ప ఎవరు కూడా వ్యక్తుల మీద కోపాలున్నా, మనుషుల మీద కోపాలున్నా, విపరీతమైనటువంటి అభిమానాన్ని పెంచుకున్న బాబా మీద మాత్రం ఏ ఒక్కరికి కూడా ఈ 4 గ్రామాల ప్రజలకు కూడా ఎవరికి ఏ రకమైన సంతోషం లేదు. పార్టీలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి ఈ యొక్క సాయిబాబా 15వ వార్షికోత్సవాన్ని మీరు అందరూ ఇచ్చేసి అదీప్ రాజు గారు, ఇందాక వెంకటరావు గారు వచ్చి వెళ్ళారు, అలాగే ప్రెసిడెంట్ గారు, రవి గారు, కోటాన్ రాము గారు, ఇతర పెద్దలందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామివారి ఆశీస్సులు తీసుకొని మా జన్మ పునీతం చేసినందుకు వారి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.